Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో అందానికి, ఆరోగ్యంగా జీవించటానికి ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరు సూత్రాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆయుర్వేదం అనేది ఒక ప్రాచీన వైద్యశాస్త్రం. మెడిసిన్తో క్యూర్ చేయలేని ఎన్నో సమస్యలను ఆయుర్వేదం నయం చేస్తుందని చెప్తారు. అందుకే ఇప్పటికీ ఇండియాలో ఆయుర్వేదం చికిత్సకు ప్రత్యేక స్థానం ఉంది. సహజంగానే చికిత్సను అందిస్తూ అందానికి, ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాంటి ఆయుర్వేదం చెప్తున్న ఆరు ఎఫెక్టివ్ సూత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీరు కేవలం ఆరు సూత్రాలు ఫాలో అయితే ఆరోగ్యంతో పాటు అందానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయట. పైగా వీటిని చేయటానికి ఎక్కువ సమయం కూడా అవసరం ఉండదు. రోజు మొత్తంలో మీరు ఆరు నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. ఇంతకీ ఆ ఆరు అలవాట్లు ఏంటి, వాటి వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నిద్ర లేచిన వెంటనే ఉదయం నిద్ర లేచిన వెంటనే కాపర్ గ్లాసులోని నీటిని తాగాలి. అయితే దీనికోసం మీరు రాత్రి పడుకునే ముందే కాపర్ గ్లాస్లో నీరు వేసి మూత పెట్టుకోవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే దానిలోని నీటిని తాగాలి. దీనివల్ల మెరుగైన జీర్ణక్రియ మీ సొంతమవుతుంది. అంతేకాకుండా శరీరంలోని టాక్సిన్లు బయటకు పోతాయి. వాత, పిత్త, కఫ దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది. ముఖ్యంగా కఫం తగ్గుతుంది. బ్రష్ చేసుకునేటప్పుడు బ్రష్ చేసినప్పుడు అందరూ ఖచ్చితంగా నాలుకను శుభ్రం చేసుకుంటారు. నాలుక బద్దతో ఖచ్చితంగా టంగ్ క్లీన్ చేసుకోవాలి. ఇది కాపర్ది అయితే మరింత మంచిది. పాచి అనేది నాలుకపై నుంచి పూర్తిగా తొలగిపోయేలా సున్నితంగా క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల జీర్ణ సమస్యలు దూరమవుతాయి. అంతేకాకుండా టేస్టీ బడ్స్ యాక్టివేట్ అవుతాయి. నోటి నుంచి దుర్వాసన రాకుండా ఉంటుంది. నాస్య ఆయుర్వేదం ప్రకారం నాస్య చేస్తే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు అందుతాయి. ఒకటి లేదా రెండు చుక్కల నూనెను వేడి చేసి దానిని ముక్కులోని రెండు రంధ్రాల్లో వెయ్యాలి. నువ్వుల నూనె వేస్తే మంచిది. ఇది సైనస్ సమస్యలను తగ్గిస్తుంది. అలాగే మైండ్ని క్లియర్ చేస్తుంది. అలర్జీ వంటి సమస్యలు దూరమవుతాయి. వాత సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. బొడ్డుకు నెయ్యి. రాత్రిళ్ళు పడుకునే ముందు కొన్ని చుక్కల గోరువెచ్చని నెయ్యిని లేదా ఆముదం నూనెను తీసుకొని బొడ్డుకు అప్లై చేయాలి. దీనివల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. చర్మం మృదువుగా మారుతుంది. నరాలు రిలాక్స్ అయ్యి స్ట్రెస్ను దూరం చేసి మంచి నిద్రను అందిస్తాయి. వాసన చూడటం. అవును, మీకు నచ్చిన హెర్బ్ని వాసన చూస్తే చాలా మంచిదని ఆయుర్వేదం చెప్తుంది.
లవంగాలు, యాలకులు, తులసి, రోజా పూలు ఇలా మీకు నచ్చిన ఏదైనా హెర్బ్ సహజంగా దొరికే వాటిని ఎంచుకోవాలి. వాటిని ఒక సెకండ్ పాటు డీప్గా లోపలికి గాలి పీల్చుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ సెన్సెస్ అన్నీ యాక్టివేట్ అవుతాయట. ఇది మైండ్కి చాలా మేలు చేస్తుంది. Cooling splash. చల్లని నీటిని కళ్ళపై గట్టిగా విసురుకోవాలి. కళ్ళు బ్లింక్ చేస్తూ చల్లని నీటిని కళ్ళపై గట్టిగా స్ప్లాష్ చేయాలి. ఇలా పది నుంచి పదిహేను సార్లు చేస్తే అలసిపోయిన కళ్ళు సైతం ఫ్రెష్గా అవుతాయి. పిత్త సమస్యలు దూరమవుతాయి. స్క్రీన్ ఎక్కువగా చూసేవారు దీనిని రెగ్యులర్గా ఫాలో అయితే మంచి ఫలితాలు ఉంటాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.